మనం ప్రస్తుతం హెచ్పిఆర్ అవని ప్రాజెక్ట్ లో ఉన్నాం. ఈ ప్రాజెక్ట్ గురించి తెలుసుకునే ముందు కంపెనీ శ్రీకా ప్రాజెక్ట్స్ గురించి కాస్త డీటెయిల్స్ తెలుసుకుందామండి. శ్రీకా ప్రాజెక్ట్స్ అనేది 2016 నుంచి మార్కెట్ లో ఉన్నాము. మనం 12 ప్రాజెక్ట్స్ అనేది కంప్లీట్ చేయడం జరిగింది. ప్రస్తుతం మనం హెచ్పిఆర్ అవని అనే ప్రాజెక్ట్ చేస్తున్నాము. శ్రీకా ప్రాజెక్ట్ ఏదైతే ఉందో హెచ్పిఆర్ ఇన్ఫ్రాతో కలిపి 5 ప్రాజెక్ట్స్ చేసాము. 5 ప్రాజెక్ట్స్ కూడా ప్రైమ్ లొకేషన్స్ లోనే చేయడం జరిగింది. ఔటర్ రింగ్ రోడ్ కి దగ్గరలో కొన్ని projects, 100 feet road facing projects, ఈజీగా రీచబుల్ ప్రాజెక్ట్స్ ఏదైతే ఉంటాయో సెలెక్ట్ చేసుకొని మనం వెంచర్ చేయడం జరుగుతుంది. దానిలో మీకు ఎగ్జాంపుల్ చెప్పాలంటే ORR exit number 13 దగ్గర ఉన్నటువంటి వండర్లా రావిర్యాల్ దగ్గర మనం ఒక ప్రాజెక్ట్ చేయడం జరిగింది. అది 7,000 రూపాయలకి అమ్మాము. ఈ రోజు దాని ప్రైస్ 40,000 రూపాయలకి రీసేల్ వాల్యూ ఉంది. మంచి మంచి ప్రాజెక్ట్స్ లో, మంచి మంచి లొకేషన్స్ లో ఫస్ట్ మేమే ఉంటాం అనమాట. అటువంటి మంచి ప్రాజెక్ట్ ఒక దాన్ని మీ ముందుకు తీసుకొచ్చాం. అదే హెచ్పిఆర్ అవని. ఇది ముంబై హైవే కి అది దగ్గరలో ఉంటుంది. ఎగ్జిస్టింగ్ 100 ఫీట్ రోడ్ ఉందో ఆ రోడ్ ఫేసింగ్ కే ఈ ప్రాజెక్ట్ ఉందండి. ఇది మొత్తం 29 ఎకరాల ప్రాజెక్ట్. 17 ఎకరాల్లో విల్లా ప్లాట్స్ చేసాం. 12 ఎకరాల.